శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 12వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ద్వాదశి మహిమ గురించి ఇందులో మనకి వివరంగా చెప్పారు. ద్వాదశి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే వాటి గురించి ఈ కథలో పూర్తిగా మనకి తెలియజేశారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పురాణాన్ని తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని మళ్ళీ చెప్తున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో సోమవార మహత్యాన్ని చెప్తాను విను. సోమవారం కంటే కూడా శనిత్రయోదశి 100 రెట్లు ఫలితాన్ని కలిగింది. శనిత్రయోదశి కంటే కూడా పౌర్ణమి 1000 రెట్లు ఫలితాన్ని కలిగినది. పౌర్ణమి కంటే కూడా శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు అధికమైన ఫలితాన్ని కలిగినది. శుద్ధ పాడ్యమి కంటే కూడా మాసాంతంలో వచ్చే ఏకాదశి ఇంకా ఎక్కువ ఫలితాన్ని కలిగినది. ఏకాదశి కంటే కూడా ద్వాదశి అనంతమైన ఫలితాన్ని కలిగినది. ఇక్కడ మాసాంతంలో వచ్చే ఏకాదశి అంటే కార్తీక బహుళ ఏకాదశి అని అనుకుంటాము. కానీ కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని మాసాంతం ఏకాదశి అని అంటారు. కొన్ని శాస్త్రాల ప్రకారంగా కార్తీక శుద్ధ ఏకాదశినే అంతిమ ఏకాదశి అని అంటారు. వింధ్యోత్తర దేశంలో అంతిమ ఏకాదశి అంటే కార్తీక శుద్ధ ఏకాదశి అని వారు నమ్ముతారు. అక్కడ పౌర్ణమితోనే మాసం అంతమవుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి గురించి అనంతమైన మహిమ చెప్పబడింది. అంబరీషుని చరిత్ర కూడా ఇందులో నుంచే తీశారు. కోరికలు నెరవేర్చుకోవటానికైనా సరే ఈ ఏకాదశి ఉపవాసం చేసి భగవద్గీత పురాణములు పారాయణ చేసి జాగరణ చేస్తే అతని యొక్క అన్ని పాపాలు తొలగిపోయి విష్ణులోకంలో నివసిస్తారు. కార్తీక మాసంలో ఏకాదశి రోజు ఉపవాసం చేసి ద్వాదశి రోజు బ్రాహ్మణులందరితో కలిసి భోజనం చేస్తే వారు సాయుధ్య ముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో ద్వాదశి రోజు అన్నదానం చేసేవారికి సమస్త పాపాలు తొలగిపోతాయి, అన్ని సంపదలు కూడా కలుగుతాయి. సూర్యగ్రహణ సమయంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత ఫలితము ద్వాదశి రోజు ఒక్క బ్రాహ్మణుడికి అన్నం పెడితేనే దొరుకుతుంది. 1000 గ్రహణములు, 10,000 వ్యతిపాత యోగములు, 1,00,000 అమావాస్యలు కలిపిన ద్వాదశి వ్రత ఫలితానికి 16వ వంతు కూడా సరిపోవు. పుణ్యము కలిగించే తిథులు చాలా ఉన్నాయి, కానీ అవి ఏవీ ద్వాదశితో సరితూగవు. అది ఎందుకంత విశేషమైనది అంటే క్షీరాబ్ది ద్వాదశికి అధిపతి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతి కలిగినది కాబట్టి ఈ ద్వాదశికి అంతటి ఫలితం కలిగినది. కార్తీక శుద్ధ ద్వాదశి ఆ రోజు ముందు రోజే ఏకాదశి రోజు రాత్రిపూట శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో నుంచి నిద్రలేస్తారు. యోగ నిద్రలో నుంచి లేస్తారు. అప్పుడే హరిబోధిని అని అంటారు. ఆ ద్వాదశి రోజు ఒక్క బ్రాహ్మణుడికైనా అన్నభోజనం పెట్టాలి.
అలా పెడితే వారు బతికి ఉన్నంతకాలము అన్ని సుఖాలు అనుభవించి అంత్యకాలములో శ్రీహరి సన్నిధిని చేరుకుంటారు. కార్తీక మాసంలో ద్వాదశి రోజు పెరుగన్నాన్ని దానంగా ఇస్తే అన్ని ధర్మములు ఆచరించిన వారికంటే ఉత్తమమైన ఫలితాన్ని వారు పొందగలుగుతారు. స్త్రీ కానీ పురుషులు కానీ ఎవ్వరైనా కార్తీక శుద్ధ ద్వాదశి రోజు పాలిచ్చే ఆవుకి బంగారపు కొమ్ములు చేయించి వెండి డెక్కలను చేయించి పూజ చేసి దూడతో సహా ఆ గోవుని దానంగా ఇస్తే ఆ గోవుకి ఎన్ని వేల వెంట్రుకలు ఉన్నాయో అన్ని వేల ఏళ్ళు వారు స్వర్గంలో నివసిస్తారు. కార్తీక మాసంలో ద్వాదశి రోజు భక్తి శ్రద్ధలతో వస్త్రాలను దానంగా ఇచ్చిన వారికి ఈ జన్మలో చేసుకున్న పాపం, పోయిన జన్మలో చేసుకున్న పాపం కూడా నశించిపోయి వైకుంఠాన్ని చేరుకుంటారు. ఇందుకు ఎటువంటి సందేహము లేదని వశిష్ఠ మహాముని చెప్తున్నారు. కార్తీక మాసంలో ద్వాదశిలో కానీ, పౌర్ణమిలో కానీ, పాడ్యమిలో కానీ ఒక కంచు పాత్రలో ఆవు నెయ్యిని ఉంచి దీపం వెలిగించి దానమిచ్చిన వారికి కోటి జన్మల నుంచి వస్తున్న పాపములు కూడా పటాపంచలైపోతాయి. ద్వాదశి రోజు పళ్ళని కానీ, యజ్ఞోపవీతాన్ని కానీ, తాంబూలాన్ని కానీ, దక్షిణని కానీ ఇచ్చిన వారు ఇహలోకమున ఎన్నో సుఖ సంతోషాలను పొంది అంత్యకాలములో వైకుంఠాన్ని చేరుకుంటారు. కార్తీక ద్వాదశి రోజు బంగారపు తులసి వృక్షాన్ని చేయించి సాలగ్రామాన్ని ఉంచి దానంగా ఇస్తే పొందే ఫలితాన్ని చెప్తాను. 4 సముద్రాల మధ్యలోనున్న భూమిని దానమిచ్చినంత ఫలితాన్ని పొందుతారు. దీని గురించి పూర్వం ఒక కథ కూడా ఉంది. ఇది చాలా గొప్పది. ఈ కథ విన్నంత మాత్రానే పాపములు అన్నీ కూడా నశించిపోతాయి. పూర్వం గోదావరి తీరంలో చాలా దురాచారవంతుడైన ఒక కోమటి ఉండేవాడు. అతడు ఎటువంటి దయాజాలి లేనివాడు. ఎవరికి కొంచెం ఏమాత్రమైనను స్వల్పదానమైనా చెయ్యనివాడు. తాను అనుభవించడు, పక్కవారికి పెట్టడు. ఇతరుల గురించి మంచిగా ఆలోచించటం అనే విషయమే అతనికి తెలియనే తెలియదు. ఎప్పుడూ పక్కవారిని దూషిస్తూ, పరినింద చేస్తూ, పక్కవారి ధనం మీద ఆసక్తి చూపిస్తూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. కొంతకాలమయ్యాక ఒకసారి అతడు ఒక బ్రాహ్మణుడికి అప్పుగా ధనాన్ని ఇచ్చాడు. కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి తన ధనాన్ని తనకు ఇవ్వమని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు అందుకు సమాధానంగా ఒక్క నెల రోజులు ఆగమని అడిగారు. నెల తర్వాత నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను అని చెప్పారు. అందుకు ఆ కోమటి ఎంతమాత్రం ఒప్పుకోలేదు. తన ధనాన్ని తనకు అప్పుడే ఇవ్వవలసింది అని అజమాయిషీ చలాయించాడు. రుణము పుచ్చుకొని తిరిగి ఆ రుణాన్ని తీర్చకపోతే నరకంలో నానాయాతనలు పడి తిరిగి భూమి మీదకి వచ్చి మళ్ళీ అతని కొడుకుగానే పుట్టి అతనికి ఆ సొమ్ముని చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి నీ ధనాన్ని నీకు తప్పకుండా ఇస్తాను, నాకు ఒక్క నెల గడువివ్వు అని అడిగారు.
వైశ్యుడు దానికి ఎంతమాత్రం ఒప్పుకోలేదు. కోపంతో కళ్ళు ఎర్రజేసి, ఓరీ మూర్ఖుడా, నా ధనాన్ని నాకు ఇప్పుడే ఇవ్వు, లేకపోతే ఈ కత్తితో నిన్ను సంహరిస్తాను అంటూ అతని జుట్టు పట్టుకుని లాగి కింద పడేశాడు. బ్రాహ్మణుడు బాధపడుతున్నా పట్టించుకోకుండా కాలితో తన్నాడు. తన చేతిలో ఉన్న కత్తితో అతని తలపై కొట్టాడు. ఆ దెబ్బతో ఆ బ్రాహ్మణుడు అక్కడే చనిపోయాడు. ఈ విషయం రాజుకి తెలిస్తే కోమటిని దండిస్తారు అని భయపడిన అతను తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుణ్ణి చంపాను అనే భయము కానీ బాధ కానీ అతనిలో అణుమాత్రమైనా లేదు. అతని జీవితాన్ని సుఖంగా గడుపుతున్నాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అతడు చనిపోయాడు. అమావాస్య రాత్రి చీకటితో సమానంగా ఉన్న యమకింకరులు పాశాన్ని చేతిలో పట్టుకుని వచ్చారు. అతన్ని బంధించి యమలోకానికి తీసుకువెళ్ళిపోయారు. అక్కడ యమధర్మరాజు ఆజ్ఞ వలన రవరవాది నరకాన్ని పెడుతూ ఉన్నారు. రవరవము అంటే అర్థము మృగంతో వచ్చే బాధ అని. క్రూరమైన మృగాల చేతిలో అతను పడే చిత్రహింసలు, వాటి కొమ్ములతో బాధించటాన్ని రవరవాది నరకం అని అంటారు. ఆ వైశ్యుడి పుత్రుడు ధర్మవీరుడు. అతడి తండ్రి చనిపోయిన దగ్గర నుంచి అతడు సంపాదించిన ధనాన్నంతా మంచి పనులకే ఉపయోగిస్తూ ఉండేవాడు. చెరువులు, బావులు తవ్వించాడు. చిన్న చిన్న నదులకి వంతెనలు కట్టించాడు. ఉపనయనాలు, వివాహాది కార్యక్రమాలు చేయించారు. యజ్ఞయాగాదులు చేయించారు. నిత్యము బ్రాహ్మణులకు అన్నదానం చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే, ఏ వర్ణము వారైనా ఏ జాతి వారైనా ఆదరించి ప్రేమగా అన్నం పెట్టేవారు. ఎప్పుడూ నిరంతరం ధర్మపరాయణులై ఉండేవారు. మంచి పనులు చేస్తూ ఉండటమే ఆయన పనిగా మార్చుకున్నారు. ఇలా ఉండగా ఒకరోజు ఆ ధర్మవీరుడు శ్రీహరిని పూజిస్తూ ఉన్నారు. నారద మహాముని అన్ని లోకాలు తిరుగుతూ ఆ రోజు యమలోకం నుంచి ఇక్కడికి భూమి మీదకి ప్రయాణమయ్యారు. తన వీణని వాయిస్తూ ఆనందపరవశుడై ఆనందంలో తేలియాడుతూ గోవింద, నారాయణ, కృష్ణ, విష్ణు, అనంత, వైకుంఠ, శ్రీనివాస, శ్రీవత్స, భూష విశ్వంబర, సమస్త దేవతా చక్రవర్తి, నమస్తే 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 నమో నమః ఇలా శ్రీహరిని కీర్తిస్తూ వచ్చారు. ఇలా నాట్యం చేస్తూ ఆనంద పారవస్యంలో ఉన్న నారదమునీశ్వరులను చూసి ఆ వైశ్యుడు చాలా ఆనందించి ఎదురు వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించారు. అర్ఘ్యపాద్యాలు ఇచ్చారు. వెంటనే నారదుడు ఆయనని సంతోషంతో లేపి ఆయనని కౌగిలించుకున్నారు. ఆ వైశ్యుడు నారదమునీంద్రులతో అంటున్నారు, స్వామి, మీరు మా ఇంటికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. మీ వంటి వారి దర్శనం ఊరికే కలగదు. ఇది నా పూర్వజన్మ సుకృతమే అనుకుంటాను. నేను మీకు దాసుడను. ఏమి చేయాలో నాకు ఆదేశించండి, నేను దాన్ని తప్పకుండా చేస్తాను అని అన్నారు. అప్పుడు నారదమునీశ్వరులు అంటున్నారు, ధర్మవీర, నా మాటలు జాగ్రత్తగా విను. కార్తీక శుద్ధ ద్వాదశి శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రియమైన రోజు. ఆ రోజున చేసిన స్నానము కానీ దానము కానీ అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసంలో ద్వాదశి రోజు ధనికుడైనా దరిద్రుడైనా స్త్రీ అయినా పురుషుడైనా బ్రాహ్మణుడైనా క్షత్రియుడైనా వానప్రస్థుడైనా యతి గాని వైశ్యుడు గాని ఎవ్వరైనా సరే సాలగ్రామ దానం చేస్తే జన్మ జన్మాదుల నుంచి వస్తున్న పాపములు కూడా తొలగిపోతాయి. నీ తండ్రి చనిపోయి యమలోకంలో నానా బాధలు పడుతున్నాడు. అతని పాపాలకు విముక్తి కొరకు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు నీవు శీఘ్రముగా సాలగ్రామ దానము చెయ్యి అని చెప్పారు. మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానాలు ఎన్నో చేశా నేను. వాటన్నిటి వల్ల ముక్తి కలగనిది ఒక రాయిని దానంగా ఇస్తే కలుగుతుందా అని ఆ ధర్మవీరుడు ప్రశ్నించాడు. శిలాదానము వృధాగా చేయటం దేనికి? అది భోజనము కాదు, తినేది కాదు. ఆ రాతిని దానంగా ఇవ్వటం వలన ఉపయోగమేంటి అని అన్నారు. నారద మహర్షి ఎంతగా చెప్పినను ఆ వైశ్యుడు మూర్ఖుడిగా ఆలోచించి సాలగ్రామ దానం చేయటానికి ఒప్పుకోలేదు. ఇంకా నారద మునీంద్రుడు చేసేది లేక అంతర్ధానమైపోయారు. తర్వాత కొంతకాలానికి ధర్మవీరుడు చనిపోయారు. మహాత్ముల మాటలని వినకపోవటం వలన, సాలగ్రామ దానం చెయ్యని దోషం వలన అతడు ఎన్ని పుణ్యాలు చేసుకున్నా సరే నరకానికే వెళ్ళవలసి వచ్చింది. అతడు చాలా కాలం నరక బాధలను అనుభవించిన తర్వాత భూమి మీద 3 జన్మలు పులిగా పుట్టాడు. తర్వాత 3 జన్మలు కోతిగా పుట్టారు. ఆ తర్వాత 5 జన్మలు ఎద్దుగా పుట్టారు. ఆ తర్వాత 10 జన్మలలో స్త్రీగా జన్మించి ప్రతి జన్మలోనూ వైధవ్యాన్ని అనుభవించవలసి వచ్చింది. ఇలా 10 జన్మలు గడిచిన తర్వాత 11వ జన్మలో ఒక యాచకునికి కుమార్తెగా జన్మించారు. తర్వాత కొంతకాలానికి ఆమెకు యవ్వనం రాగానే తన తండ్రి ఆమెకు తగిన భర్తని చూసి వివాహం చేశారు. కానీ పూర్వదోషం ఆమెను వెంటాడడం వల్ల అతడు అతి కొద్ది కాలంలోనే మరణించాడు. అతడు చనిపోయాడని అందరూ బాధపడ్డారు. ఇంత చిన్న వయసులో ఈమెకు వైధవ్యం రావటానికి కారణమేమిటి అని అందరూ కూడా ఆమె యొక్క పాపపుణ్యాలని తెలుసుకున్నారు. ఒక బ్రాహ్మణుని ద్వారా తెలుసుకున్నవారై ఆమె పూర్వజన్మలో పాపం ఇది అని అర్థం చేసుకున్నారు. తన కుమార్తె యొక్క పాపాన్ని తొలగిపోవటం కోసం అతడు కార్తీక సోమవారం రోజు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణునికి సాలగ్రామ శిలని దానంగా ఇచ్చారు. ఆ దాన ప్రభావం వలన తన అల్లుడు తిరిగి మళ్ళీ పునర్జీవితుడయ్యారు. తర్వాత ఆ దంపతులిద్దరూ కూడా చిరకాలం సుఖంగా ఉన్నారు. తర్వాత స్వర్గానికి వెళ్ళి చాలా కాలము ఆనందంగా ఉన్న తర్వాత తిరిగి మళ్ళీ భూమి మీద జన్మించారు. బ్రాహ్మణుడిగా పుట్టారు. ప్రతి సంవత్సరంలో తప్పకుండా కార్తీక సోమవారం రోజు సాలగ్రామ శిలని దానంగా ఇచ్చారు. ఆ పుణ్యంతో వారు మోక్షాన్ని పొందారు. అంతేకాకుండా రవరవాది నరకంలో బాధపడుతున్న తన తండ్రి కూడా ముక్తిని పొందారు.
ఓ జనక మహారాజా, విన్నావు కదా, కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేస్తే శ్రీహరి సంతోషిస్తారు. కాబట్టి తప్పకుండా చేయాలి. ఈ దానం వలన అన్ని సంపదలు కలుగుతాయి, అన్ని బాధలు తొలగిపోతాయి, అన్ని పాపాలకు కూడా నివృత్తి కలుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. జన్మ జన్మల నుంచి వస్తున్న కోటి జన్మల పాపాలైనా సరే కార్తీక శుద్ధ ఏకాదశిలో ఉపవాసం చేసి ద్వాదశిలో సాలగ్రామశిలను దానంగా ఇస్తే సులభంగా తీరిపోతాయి. కార్తీక మాసంలో సాలగ్రామ దానం వలన అన్ని పాపాలు నశిస్తాయి. ఇది ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే గొప్ప ప్రాయశ్చిత్తము ఏదీ లేదు అనే చెప్పచ్చు. ఇది ఖచ్చితమైన విషయము అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పారు. ఇక్కడితో కార్తీక పురాణం 12వ అధ్యాయం సంపూర్ణం. 13వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే ప్రతి వీడియో మీకు తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది.